Hello readers, welcome back to Naachetiraatalu. So కొత్త స్టోరీతో మేము ముందుకు వచ్చేసాను. ఈ న్యూ స్టోరీ పేరు వలపు మధురిమ. ఈ స్టోరీ రైటర్ నా ఫ్రెండ్ అంజలి స్వేచ్ఛ. అండ్ ఈ స్టోరీ తన పర్మిషన్ తీసుకుని యూట్యూబ్లో పెట్టడం జరిగింది. So story credits goes to Anjali Swecha. ఈ స్టోరీ గురించి చెప్పాలంటే ఒక బ్యూటిఫుల్ లవ్ స్టోరీ. హీరో క్యారెక్టర్కి హీరోయిన్ క్యారెక్టర్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది అండ్ మీకు చాలా నచ్చుతుంది కూడా. చదివేద్దామా? Valapu Madhurima part one. Vizag మహానగరం వ్యాపార వాణిజ్య రంగాలకి, పోర్టు బిజినెస్లు, ఉక్కు కర్మాగారాలకి నెలవైన సముద్ర తీర ప్రాంత నగరం. ఒక పక్క సముద్రుడి హోరుతో, ఇంకోవైపు అందాలకు నెలవైన అరకులోయలతో కలకలలాడే విశాఖపట్నంలోని ప్రముఖ ఫైవ్ స్టార్ హోటల్ అయిన నోవోటెల్. సమయం సాయంత్రం తొమ్మిది గంటలు. ఎస్వి ఇండస్ట్రియల్ ఎస్టేట్స్కి అధిపతి, వైజాగ్ నగరంలో one of the toppest business man Sudarshan Varma గారు ఆ రోజు తమ వ్యాపార సామ్రాజ్యం స్థాపించి ఇరవై ఒకటో సంవత్సరంలో అడుగిడిన సందర్భంగా ఇస్తున్న పెద్ద పార్టీ. అంగరంగ వైభవంగా అతిరథ మహారథులు, బిజినెస్ మ్యాగ్నెట్స్ అయిన వీఐపీలు, ధనవంతులు, రాజకీయ నాయకులు అందరూ వస్తున్నారు అక్కడికి. హోటల్ మొత్తం స్పెషల్ అరేంజ్మెంట్స్తో, కాస్ట్లీ డెకరేషన్స్తో, ఎటు చూసినా కళ్ళు మిరుమిట్లు గొలిపే విద్యుత్ దీపాల అలంకరణలతో తేజోవంతంగా విరాజిల్లుతోంది. వైజాగ్లో ఉన్న సంపన్నవంతులంతా హాజరయ్యారు ఆ పార్టీకి. ముఖ్యమైన అనౌన్స్మెంట్కి ముస్తాబైంది రిచ్గా రెడీ అయిన స్పెషల్ హాల్లోని స్టేజ్ ఏరియా. టాప్ చెఫ్స్తో తయారు చేయించిన వంటకాలతో నిండిపోయింది డైనింగ్ ఏరియా అంతా. ప్రముఖ పారిశ్రామికవేత్త సుదర్శన్ వర్మ గారి ఏకైక వారసుడైన ఆరుష్ వర్మకి ఇరవై ఒకటో పుట్టినరోజు సందర్భంగా అతన్ని తన వ్యాపార సామ్రాజ్యానికి యువరాజుగా అనౌన్స్ చేయడానికి చేస్తున్న ఏర్పాట్లు అందరికీ ఆశ్చర్యానికి గురిచేస్తున్నాయి. అందరితో నిండుంది హాల్ అంతా. ఎటు చూసినా రిచ్ పర్సన్స్, రిచ్ లుక్తో, ఓన్లీ రిచ్ పీపుల్తో ఉన్న వాతావరణంలో అందరి దృష్టి ఆ యువరాజు మీదే. సుదర్శన్ గారికి, ఆయన సతీమణి ఇంద్రాణి గారికి కొడుకంటే పంచప్రాణాలు. ఆ ఇష్టంతోనే కొడుకు తమ కళ్ళ ముందే ఉండాలని చదువుల కోసం ఫారెన్ పంపకుండా ఏకంగా కాలేజ్ని స్థాపించి ఇక్కడే చదువుకోవాలని ఏర్పాట్లు చేశారు. ఆ తండ్రి అంచనాలకి తగ్గకుండా ఎవ్రీ ఇయర్ కాలేజ్ టాప్ ర్యాంకర్గా నిలుస్తున్నాడు కొడుకు.
తండ్రి బిజినెస్ వ్యవహారాల్లో కూడా సహాయం చేస్తూ ఒక రకంగా చెప్పాలంటే తండ్రి కంటే కూడా గొప్పగా ఎదుగుతున్నాడని ఆ తండ్రికి కూడా అసూయ పుట్టిస్తూ పుత్రవాత్సల్యాన్ని తండ్రికి బహుమతిగా ఇస్తున్నాడు. సుదర్శన్ వర్మకి భార్య ఇంద్రాణి, కొడుకు ఆరుష్, కూతురు నేహ గుండె చప్పుడు. ఎంత బిజీగా ఉన్నా కుటుంబాన్ని నిర్లక్ష్యం చేయడు. అంతే ఇష్టంగా తన వ్యాపారానికి ఎవరైనా అడ్డొస్తే తన బలం ఉపయోగించి అడ్డు తప్పించగల సమర్థుడు కూడా. ఆయన్ని అందరూ ఎస్వి అనే పిలుస్తారు. వ్యాపారం కొడుకుకి అప్పచెప్పి తను రాజకీయాల్లోకి వెళ్ళాలని ఎప్పటి నుంచో ఆయన కోరిక. ఈ ఒక్క సంవత్సరం ఆగితే కొడుకు చదువు పూర్తయి తాను వ్యాపారం వదిలి పూర్తి స్థాయిలో రాజకీయ నాయకుడిగా మారాలని తాపత్రయపడుతున్నాడు. అందుకు కారణం కూడా లేకపోలేదు. వ్యాపారానికి రాజకీయం తోడైతే విశాఖపట్నం ఏలవచ్చనేది ఆయన బలమైన నమ్మకం. తద్వారా తన ఆస్తి, పేరు మరింత పెరుగుతుందని ఆశ, పట్టుదల. అందుకోసమే కొడుకు పుట్టినరోజున ప్రారంభించిన వ్యాపారాన్ని అదే పుట్టినరోజున అతన్ని యువరాజును చేయాలని ఈ ముఖ్యమైన ఈవెంట్ అరేంజ్ చేశాడు. హోటల్ స్పెషల్ రూమ్లో రెడీ అవుతున్నాడు ఇరవై ఒక్క సంవత్సరాల ఆ యువరాజు. సిక్స్ ఫీట్ హైట్తో, తన ఏజ్కి ఏమాత్రం సంబంధం లేని జిమ్ బాడీతో, చురకత్తిలాంటి చూపులతో, చూడ్డానికి హాలీవుడ్ హీరోలా క్లాస్గా ఉన్న ఫుల్ రఫ్ క్యారెక్టర్ అతనిది. Full of attitude person. Royal blue colour సూట్లో హుందాగా ఉన్న తనను తాను మిర్రర్లో చూసుకుంటూ హెయిర్ సెట్ చేసుకుని రోలెక్స్ వాచ్ పెట్టుకుంటున్నాడు. అంతలోనే టేబుల్ పై ఉన్న అతని మొబైల్ రింగ్ అయింది. ఇప్పటికే నాలుగు మిస్డ్ కాల్స్ ఉన్నాయి స్క్రీన్ మీద. తన ఫ్రెండ్ తేజ్ నెంబర్ చూసి ఫోన్ లిఫ్ట్ చేస్తూనే డియో స్ప్రే చేసుకుంటున్నాడు. రిషి అన్నాడు తేజ్. మన హీరో పేరే ఆరుష్ వర్మకి షార్ట్ కట్ అనమాట రిషి. వన్ అవర్లో ఉంటాను తేజ్ అన్నాడు రిషి. రిషి, బెట్ చాలా హైలో ఉందిరా. నీ మీద నమ్మకంతో మన ఫ్రెండ్స్ అంతా బెట్ కట్టారు. డోంట్ వరీరా, ఇక్కడ పార్టీ ఫినిష్ చేసుకుని డైరెక్ట్గా అక్కడికే వస్తాను. మన వాళ్ళంతా వచ్చారా? అందరం వచ్చేసాం రిషి, నీదే లేట్. ఇన్ టైంలో అక్కడ ఉంటాను, కాల్ you back అంటూ కాల్ కట్ చేసి మొబైల్ పక్కన పెట్టేస్తుండగా రిషి అంటూ వచ్చారు ఇంద్రాణి గారు. యా మామ్ అని తనను తాను ఇంకోసారి మిర్రర్లో చూసుకుని బయటకు వచ్చాడు రిషి. కొడుకుని చూసి మురిసిపోతూ మెటికలు విరిచి దిష్టి తీస్తూ ఎంతైనా నా కొడుకు అందం ఇంకెవరికి రాదు కన్నా అని కొడుకు బుగ్గని ముద్దాడారు Indu. Mom, I'm not kid చీక్కి అమ్మ పెట్టిన కిస్ని చూసి చిరాగ్గా అన్నాడు. నువ్వెంత పెద్దోడివైనా నాకు పసిపిల్లాడివేరా.
మామ్, నీ కొడుకు ఇప్పుడు పసిపిల్లాడు కాదు, పెళ్ళిడికొచ్చిన అందగాడు అంటూ వెనక నుంచి వచ్చింది పంతొమ్మిదేళ్ల Neha. High society rich kid కాబట్టి జీన్స్ టీషర్ట్లో, పోనీటైల్లో, మేకప్తో హై హీల్స్ వేర్ చేసి పోష్గా ఉంది. అన్నకి తగ్గ యాటిట్యూడ్ చెల్లిది కూడా. కానీ ఇద్దరికీ క్షణం పడదు. ఏయ్, ఇంకోసారి పెళ్ళి గిళ్ళి అన్నావంటే ఆర్కే బీచ్లో తొక్కితే భీమిలి బీచ్లో తేల్తావని వేలు చూపించి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చాడు రిషి. అబ్బా అవునా, ఏది తొక్కు చూద్దాం, నన్నేమన్నా అంటే డాడీ ఊరుకుంటాడనుకుంటున్నావా, నిన్ను వైజాగ్ పోర్ట్లో షార్క్కి ఫుడ్గా వేస్తాడని కళ్ళెగరేసింది నేహ. ఆగవే చెప్తా నీ పని అని రిషి అడుగు ముందుకు వేయగానే మమ్మీ అంటూ ఇందు దగ్గరికి పరిగెట్టింది. అన్న కళ్ళలో కోపానికి భయపడి ఒక్క అడుగులో తల్లి వెనక్కి దాక్కున్న నేహ పోనీటైల్ పట్టేసుకున్నాడు రిషి. అనయ్య ప్లీజ్ లీవ్ మీ, హెయిర్ పట్టుకుంటే నాకు కోపం వస్తుందని బలంగా అన్న చేతిలో ఉన్న జుట్టుని విడిపించుకోవడానికి అరిచింది. సే సారీ అన్నాడు రిషి. నేనేమన్నాను సారీ చెప్పడానికి అంటుంటే ఇందు పిల్లలిద్దరినీ చూస్తూ మురిసిపోతూ, మీరు ఇక్కడ గొడవకి దిగితే అక్కడ పార్టీకి లేట్ అవుతుంది, మీ డాడీ కోప్పడతారు, ఇద్దరూ త్వరగా రండి అనేసి వెళ్ళిపోయారు ఆవిడ. వాళ్ళ మధ్య తగు తీర్చేది కాదని. అన్నయ్య ప్లీజ్ లీవ్ మీ, నాకున్నదే కొంచెం హెయిర్, అది కూడా ఊడిపోతే ఊడిపోతే ఎవరు పెళ్ళి కూడా చేసుకోరు, ఎప్పుడు చూడు పెళ్లి గోల తప్ప వేరే టాపిక్నే రాదా నీకు అని చిరాకుగా అంటూ, ముందు సారీ చెప్పు, అప్పుడే నీ హెయిర్ బ్రతుకుతుంది, లేదంటే సవరం పెట్టుకుని పెళ్లి చేసుకోవాల్సి వస్తుంది అన్నాడు రిషి. అమ్మో నా హెయిర్, సారీ అన్నయ్య అంది. మళ్ళీ చెప్పు అన్నాడు యాటిట్యూడ్గా. రియలీ వెరీ వెరీ సారీ అన్నయ్య. That's good. ఇంకోసారి నా దగ్గర పెళ్ళి ప్రేమ అన్నావంటే సముద్రంలా ముంచేస్తా. ఆ చీకేసిన తాటికాయ జుట్టుని సెట్ చేసుకునిరా, లేదంటే బయట ఉన్న గెస్ట్లందరూ ఏదో ప్లానెట్ నుంచి ఏలియన్ వచ్చిందని పారిపోతారని టీజింగ్గా చెప్పి గగుల్స్ పెట్టుకుంటూ స్టైల్గా వెళ్ళిపోయాడు రిషి. సచ్చినోడా, నన్ను ఏడిపించడమే వీడికి పని అని అన్నని కోపంగా అనుకుంటూనే హెయిర్ సెట్ చేసుకుని, చూస్తారా ప్రేమ పెళ్ళి వద్దంటున్న నువ్వే ఆ ప్రేమ కోసం పరిగెత్తే రోజు వస్తుందేమో అనుకుంటూ తను కూడా బయట ఫంక్షన్ హాల్కి వెళ్ళింది నేహ. హాల్లో స్పెషల్గా రెడీ చేసిన స్టేజ్ దగ్గర Ladies and gentlemen, good evening to all అన్నారు సుదర్శన్ గారు. అందరూ స్టడీగా కూర్చుని చూస్తున్నారు ఆ మాటకి. ఈ రోజుతో నా బిజినెస్ లైఫ్ స్టార్ట్ చేసి ట్వంటీ ఇయర్స్ కంప్లీట్ చేసుకుని ట్వంటీ వన్లోకి అడుగుపెట్టాను. అందుకోసమే ఈ పార్టీ అంటుంటే అందరూ చప్పట్లు కొట్టి ఉత్సాహంగా చూస్తున్నారు. అండ్ ఇంకా ముఖ్యమైన విషయం, ఈరోజు నా కొడుకు పుట్టినరోజు. నా తర్వాత నా వ్యాపార సామ్రాజ్యం పాలించే నా ఏకైక వారసుడు మిస్టర్ అరుష్ వర్మ అంటూ రిషిని స్టేజ్ మీదకి ఇన్వైట్ చేశారు సుదర్శన్. మారుమ్రోగుతున్న అందరి హర్షధ్వానాల నడుమ చుట్టూ వెలుగుతున్న దేదీప్య కాంతులతో, సూర్యుల్లాంటి తేజస్తో, రాయల్ బ్లూ కలర్ సూట్లో రాయల్ ఎంట్రీతో స్టేజ్ మీదకి వచ్చాడు రిషి. అందరినీ చిరునవ్వుతో చూస్తుంటే తిరిగి వాళ్ళు కూడా నవ్వుతూ చూస్తున్నారు. మీ అందరికీ తెలుసు, నా కొడుకంటే నాకు ప్రాణం. నా తర్వాత నా బాధ్యతలన్నీ తనే చూసుకుంటాడు. అలాగే వన్ ఇయర్లో తన స్టడీస్ కూడా కంప్లీట్ అవుతాయి. తర్వాత ఫుల్ టైం తను బిజినెస్ మీదే కాన్సన్ట్రేట్ చేస్తాడని అంటున్నాడు. అలా అనగానే చిరునవ్వు కొంచెం తగ్గి రిషి ఫేస్లో సీరియస్నెస్ వచ్చేసింది. సో మీ అందరికీ తనని ఇంటర్వ్యూ ఇంట్రడ్యూస్ చేద్దామనే ఈ party. Enjoy your party friends అని చెప్తూ స్టేజ్ దిగి వీఐపీలకి రిషిని పరిచయం చేస్తూ వాళ్ళ గురించి తనకి, తన గురించి వాళ్లకు చెప్తున్నారు సుదర్శన్ గారు. అందరూ రిషికి విష్ చేస్తున్నారు. పరిచయ కార్యక్రమాలు అయిపోయాక పార్టీకి వచ్చిన కొంతమందితో సుదర్శన్, ఇందు దంపతులు మాట్లాడుతుంటే ఇంకొంతమందితో రిషి మాట్లాడుతున్నాడు. నేహ ఫ్రెండ్స్తో టేబుల్ దగ్గర కూర్చుని జ్యూస్ సిప్ చేస్తూ ఎంజాయ్ చేస్తుంది. నేహ, ఏదైనా కానీ నీకొచ్చే వదిన మాత్రం చాలా లక్కీనే అంది రేష్మ కార్నర్లో నవ్వుతూ కనపడుతున్న రిషిని చూసి. దేనికి తల్లి, వాడి చేత రోజు తిట్లు తినడానికా అని వెటకారంగా అంది నేహ. అదేంటి అలా అంటావు, మీ అన్నయ్యగా అంది ఇంకో ఫ్రెండ్ అయినా. తనకి ప్రేమ పెళ్లి మీద ఇంట్రెస్ట్ లేదే. అయితే పెళ్లి చేసుకోడా మీ అన్న? ఏమోనే, వాడి దగ్గర ఓ టాపిక్ తెస్తేనే మండిపడతాడు. ఇందాక కూడా కొట్టినంత పనిచేసి నా జుట్టు పట్టుకున్నాడని ఏడుపు మొహంతో చెప్పింది. అదంతా ఏం కాదులే, సరైన అమ్మాయి కనపడితే మీ అన్నే ప్రేమ అంటూ వెనకపడతాడు. చూద్దాం ఏం జరుగుతుందో అంటూ పదండి డిన్నర్ చేద్దామని అందరినీ డైనింగ్ హాల్కి తీసుకెళ్ళింది నేహ. వీఐపీల భార్యలకి ఇందు గారు, వాళ్ళ హస్బెండ్స్కి ఎస్వి గారు మర్యాదలు చేయడంలో బిజీ అయితే, మన రిషిబాబు తన ఫ్రెండ్స్ ఫోన్ చేస్తుండేసరికి రూమ్కొచ్చి సూట్ విప్పి పక్కన పడేసి ఫుల్ రేసర్ గెటప్లోకి తలకి హెల్మెట్తో హోటల్కి ఇంకో సైడ్ ఉన్న వేరే ఎంట్రన్స్ నుంచి ముందే అరేంజ్ చేయించిన కవాసాకి నింజా స్పోర్ట్స్ బైక్ మీద ఫుల్ స్పేస్ ఫుల్ స్పీడ్తో రేస్ జరిగే ప్లేస్కి రయీం దూసుకుపోయాడు. టైం రాత్రి పదకొండు గంటలు. ఆర్కే బీచ్కి దగ్గరలో బైక్ రేస్ జరిగే ప్లేస్. అంతా ధనవంతుల పిల్లలు. అందరూ కాలేజ్ గోయింగ్ స్టూడెంట్స్నే. వారిలో కొందరు రాజకీయ నాయకుల పిల్లలు, వ్యాపారవేత్తల పిల్లలు, మూవీ యాక్టర్స్ పిల్లలు, ఇలా అన్ని ప్రొఫెషన్స్లో ఉన్న రిచ్ కిడ్సే. అంతా బడాబాబుల వారసులు కావడంతో రేసింగ్ అనేది చట్టపరమైన నేరమే అయినా పోలీసులు మాత్రం చూసి చూడనట్టు, ఇంకా చెప్పాలంటే అసలు పట్టించుకోకుండా ఉంటారు. దాంతో వీకెండ్స్లో అక్కడ బెట్టింగ్స్ కూడా ఉండడంతో మరింత మంది వస్తారు ఇక్కడికి. రేస్ ట్రాక్ మీద రేస్ కోసం దాదాపు పది స్పోర్ట్స్ బైక్స్ రెడీగా ఉన్నాయి. రే తేజ్, రిషి ఇంకా రాలేదేరా, రేస్ స్టార్ట్ అయిపోతుందని తన బెట్టింగ్ ఫ్రెండ్స్ టెన్షన్ పడుతుంటే, అదే చూస్తున్నారా, తను చెప్పాడంటే ఇన్ టైంలో వస్తాడు, మీరేం టెన్షన్ పడకండి, ఈరోజు వాళ్ళ డాడీ పార్టీ అరేంజ్ చేశారు, అందుకే ఇంకా రాలేదు, అయినా ఇంకా ఫైవ్ మినిట్స్ ఉందిగా వస్తాడు చూడని రోడ్ వైపు చూస్తున్నారు తేజ్ ఇంకా అతని ఫ్రెండ్స్. ఫైవ్ మినిట్స్ ఎండ్ అవడానికి ఫైవ్ సెకండ్స్ ఉందనగా ఫుల్ స్పీడ్లో స్టార్ట్ అవ్వడానికి రెడీగా ఉన్న రేస్ ట్రాక్పై ఆగింది రిషి బైక్. బ్లాక్ జీన్స్ మీద టీషర్ట్, పైన లెదర్ జాకెట్తో హెడ్కి హెల్మెట్, చేతులకి లెదర్ గ్లౌజ్, స్పోర్ట్స్ షూతో బైక్ని రేస్ కోసం రైస్ చేస్తూ హెల్మెట్ ఫ్రంట్ సైడ్ గ్లాస్లోంచి తన ప్రత్యర్థుల్ని తన షార్ప్ ఐస్తో వాచ్ చేస్తున్నాడు రిషి. తేజ్, అదిగో రిషి ఆల్రెడీ రేస్ ట్రాక్పై ఉన్నాడని తేజ్కి చూపించారు తన ఫ్రెండ్స్. అంతే, ఒక్కసారిగా రిషి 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 అని చీర్స్ చెప్తున్నారు తనపై బెట్ కాసిన ఫ్రెండ్స్ అందరూ. అవేవీ రిషి చెవిని చేరట్లేదు. కేవలం తన టార్గెట్ పూర్తవడం మీద మాత్రమే ఉంది తన గురి. The race is begins, one two three go అని గ్రీన్ కలర్ రేస్ ఫ్లాగ్ని ఎయిర్ ఫ్లో చేసి దించారు రేస్ స్పాన్సర్ చేసే అతను. అంతే, ఫుల్ స్పీడ్తో రైహిన రేస్ ట్రాక్ దాటి పోతున్నాయి బైక్స్. బైక్ రేస్ స్టార్ట్ అయింది. దాదాపు పది బైక్లు వాటిని జోరుని కొనసాగిస్తూ వేగంగా ట్రాక్పై పోటీ పడుతూ వెళ్తున్నాయి. రిషి బైక్ స్పీడ్ని ఫుల్గా రైస్ చేస్తూ అందరికన్నా ముందున్నాడు. అది చూస్తున్న తన కో రేసర్ అండ్ తన కాలేజ్ మేట్, తన శత్రువు అయిన రాహుల్కి నచ్చక ప్లాన్ అమలు చేయమన్నట్టు పక్కన వాడితో పాటు వస్తున్న ఫ్రెండ్కి సైగ చేశాడు హెడ్ మూవ్ చేస్తూ. వాడు తమ్ ఫింగర్ చూపించి మరింత వేగం పెంచి రిషిని చేరుకోవడానికి కష్టపడుతూ అతని సైడ్ వరకు వచ్చి తన బైక్ హ్యాండిల్తో బలంగా ఢీకొట్టాలని చూస్తున్నంతలో రిషి బైక్ని క్రాస్గా బెండ్ చేసి ఎస్కేప్ అయ్యాడు. ఆ విషయం తెలియని అతను ముందుకు చూడకపోయేసరికి ఎదురుగా పెద్ద చెట్టుని స్పీడ్గా ఢీకొట్టి బైక్ పల్టీలు కొడుతూ ఎగిరెగిరి ట్రాక్కి దూరంగా పడిపోయాడు.
అది చూసిన రాహుల్కైతే దిమ్మ తిరిగిపోయింది. ఎలాగైనా సరే రిషిని ఓడించాలన్న కసితో అంతకంతకు స్పీడ్ పెంచి వేగంగా వెళ్ళాడు. మిగతా వాళ్ళు వీళ్ళకి చాలా దూరంగా ఉండడంతో ఎవరికి ఏం కనపడలేదు. రిషి, నా చేతిలో నువ్వు ఓడిపోతావు చూడని బైక్లో సీక్రెట్గా ఉంచిన ఐరన్ రాడ్ తీసుకుని స్పీడ్గా వెళ్తున్న రిషి బైక్ వీల్స్కి గురి చూసి విసిరేశాడు. ప్రత్యర్థుల ట్రిక్స్ అన్నీ షార్ప్ మైండ్తో ఎప్పుడో పసిగట్టి టైం కోసం చూస్తున్న రిషి తన బైక్ మీదకి వస్తున్న రాడ్ని సింగిల్ హ్యాండ్తో పట్టేసుకుని అంతే వేగంగా వెనకొస్తున్న రాహుల్ బైక్ మీద వాడి ఫేస్కి తగిలేలా సూటిగా గురి చూసి విసిరాడు. అంతే, ఆ రాహుల్ హెల్మెట్ని వేగంగా వచ్చి బలంగా తాకిన రాడ్ దెబ్బకి వాడి హెల్మెట్ గ్లాస్ పగిలి ఆ పీసెస్ అన్నీ వాడి ఫేస్కి గుచ్చుకుని కళ్ళలో పడి బైక్స్కి డయ్యేలా చేసి దొర్లుకుంటూ రోడ్డు మీద పడ్డాడు రాహుల్. కన్నింగ్ స్మైల్తో రాహుల్ని చూస్తూ బైక్ రేస్ ఎండ్ పాయింట్ దగ్గరికి వెళ్ళి ఆపాడు రిషి. తన విన్ కోసం ఆతృతగా చూస్తున్న తన ఫ్రెండ్స్ అందరినీ చూస్తూ స్టైల్గా హెల్మెట్ తీసి బైక్ హ్యాండిల్కి పెట్టి హెయిర్ని సెట్ చేసుకుంటూ అంతే పొగరుగా యాటిట్యూడ్గా బైక్ దిగాడు. ఫ్రెండ్స్ అంతా సంతోషంతో ఆరుష్ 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 అని కేకలేస్తూ అరుస్తుంటే చిన్న స్మైల్ ఇచ్చి తన కోసం వచ్చిన రేస్ స్పాన్సర్స్ ఇంకా ఈవెంట్ మేనేజర్ రమ్మని చెప్పడంతో వాళ్ళతో వెళ్ళాడు. The race winner is Mister Aarush Varma అంటూ బీర్లు పొంగిస్తూ పేపర్ బాంబ్స్ ఇంకా క్రాకర్స్ వెలిగించి అనౌన్స్ చేశారు మేనేజ్మెంట్ వాళ్ళు. This is our fifteenth race competition in my sponsorship event management and Mister Aarush ఇది టెన్త్ టైం విన్ అవ్వడం. తాను పార్టిసిపేట్ చేసిన దగ్గర నుండి ప్రతి రేస్ కాంపిటీషన్లో తనే విన్ అవుతూ వస్తున్నాడని సంతోషంగా చెప్తూ నెక్స్ట్ మంత్ ముంబైలో జరిగే ఇంటర్నేషనల్ రేస్ కాంపిటీషన్స్కి తనని పార్టిసిపేట్ చేసే ఛాన్స్ వచ్చిందని చెప్పారు మేనేజ్మెంట్. ఆ మాటకి రిషి హ్యాపీగా నవ్వుతూ చూశాడు. మిస్టర్ రిషి, ఆ కాంపిటీషన్లో పాల్గొనడం మీకు ఇష్టమేనా అని అడిగారు. ఎస్ అని అంగీకారం చెప్పడంతో నెక్స్ట్ మంత్ మన తరపున రిషి ముంబైలో జరిగే రేస్ కాంపిటీషన్లో విన్ అయ్యి వస్తాడని రావాలని కోరుకుంటూ ఇప్పుడు మేమిచ్చే కాక్టైల్ పార్టీని అందరూ ఎంజాయ్ చేయండి అని చెప్పి రిషి విన్నర్గా మొమెంటో ప్రైజ్ చేసి భారీ మొత్తంలో అమౌంట్ని కూడా ఇచ్చి కంగ్రాట్స్ చెప్పారు స్పాన్సర్స్. అవన్నీ తనకి నచ్చకపోయినా తీసుకుని మొమెంటోని మాత్రం ఇష్టంగా కిస్ చేసి గాల్లో చూపించాడు రిషి.
ఆఫ్టర్ సమ్ టైం అందరూ రేస్ కోసం స్పెషల్గా అరేంజ్ చేసిన పబ్లో షాంపైన్, విస్కీ, వోడ్కాలను తాగుతూ, కొందరు డాన్సులు వేస్తూ, రిషి మీద బెట్ కట్టి గెలిచిన వాళ్ళు సూపర్ హ్యాపీగా పార్టీని ఎంజాయ్ చేస్తున్నారు. రిషి, ఆ రాహుల్ గారిని హాస్పిటల్కి తీసుకెళ్లారంటరా వాడి ఫ్రెండ్స్ అన్నాడు తేజ్. వాడింకా ప్రాణాలతోనే ఉన్నాడా అంటే, అదేంట్రా అలా అంటావు, ఏమైంది అన్నాడు. రిషి రేస్ ట్రాక్ దగ్గర జరిగింది మొత్తం చెప్తుంటే, ఇడియట్, వాడికి నువ్వంటే ఎప్పటి నుంచో పగరా, అందుకే ఇలాంటి చీప్ ట్రిక్స్ అన్నీ ప్లే చేస్తున్నాడు. వదిలేరా, అవన్నీ నాకు పెద్ద లెక్క కాదు. ముంబైలో జరిగే రేస్లో నేను విన్ అవ్వాలి, అదే నెక్స్ట్ నా టార్గెట్. నువ్వు కాకపోతే ఇంకెవరు విన్ అవుతారు రిషి, డెఫినెట్గా గెలుపు నీదే చూస్తుండని అన్నాడు. రిషి, తేజ్ ఇద్దరు స్కూల్ ఏజ్ నుంచి బెస్ట్ ఫ్రెండ్స్. వాళ్ళ ఇద్దరి ఫాదర్స్ కూడా బెస్ట్ ఫ్రెండ్స్నే. రిషికి ఎవరైనా బెస్ట్ ఫ్రెండ్ ఉన్నాడంటే అది వన్ అండ్ ఓన్లీ తేజ్ మాత్రమే. తనతో తప్ప ఇంకెవరితోనూ రిషి ఫ్రెండ్షిప్ చేయడు. అలా అని అందరినీ హేట్ చేస్తాడా అంటే అది కాదు. అది ఎలానో చూద్దాం. అదండి Valapu Madhurima ఫస్ట్ పార్ట్. ఎలా అనిపించింది? స్టోరీ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేయండి. Thank you for watching.